హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. మీ నేను మీ లోకేశ్వరరావు. ఈ న్యూస్ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఈనాడులోని బ్యానర్ వార్త చూడండి. ఊళ్ళు ఊళ్ళు కట్టడం కాదు, నిధులను ఊడ్చేద్దాం ఊడ్చేశారు. ఊ ఊళ్ళు కట్టడం కాదు, నిధులను ఊడ్చేశారు. జగనన్న కాలనీలోని విద్యుత్ పనుల టెండర్లలో ఇదే ఈ రాజ్యం. ఐదు వందల ఐదు వందల కోట్ల మేరకు దుర్వినియోగం అంచనా. ఇప్పటికే గుత్తేదారులను గుత్తేదారులకు ఒకటి పాయింట్ ఎనిమిది వందల పదిహేను కోట్లు చెల్లింపు. మెటీరియల్ ధర మెటీరియల్ ధరలో గరిష్టం ఐదు ఐదు రెట్ల అదనం. ఇక్కడ క్లియర్ చూడండి. అడ్డగోలు అడ్డగోలు అంచనాలతో ముచ్చు ముచ్చుకొనివి. తొమ్మిది పాయింట్ ఒక మీటర్ మీటర్ వరకు సిమెంట్ స్తంభాలను కనిష్టం రూ ఏడు ఏడు పాయింట్ మూడు వందల మూడు వందల యాభై ఐదు, గరిష్టం పదిహేను పాయింట్ నాలుగు వందల నాలుగు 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 వేల యాభై ఐదు చొప్పున కొట్టేశారు. వంద టీ వంద ఏఎంసి ట్రిపుల్ ఏ కన్ కండక్టర్లు కండక్టర్ కిలోమీటర్లకు టెండర్కు యాభై నాలుగు యాభై నాలుగు వేల మూడు వందలు కొట్టేశారు. మరొక ఒక దాంట్లో ఏకంగా ఒకటి ఒకటి ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల కోట్లు పేర్కొన్నారు. ట్రాన్స్ఫర్ల మీదుగా ట్రాన్స్ఫర్లు నెమ్మదిగా నిర్ణయం ఒకేసారి ఆరు పాయింట్ నూట నలభై రెండు కట్ కొట్టేశారు. మరో టెండర్లోకి ఏకంగా నలభై ఒక వేల నాలుగు వందల తొమ్మిది పేర్కొన్నారు నాలుగు వందల తొంభై పేర్కొన్నారు.
జగనన్న కాలనీలోనే చూడండి అక్రమాలు జరిగాయటండి. అది అక్కడ ఏమీ లేకుండా మెటీరియల్ స్థాయిలో ఉన్న గరిష్టమైన ఐ ఐదు కోట్ల ఆదాయం. అంతే, ఏం చేస్తారు గత ప్రభుత్వం. పాపల భైరవులతో బర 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 చిక్ చికెన్ చికెన్ కోసం పాల్లోని మా మాల్డో డ్రగ్స్ మాల్డో డ్రగ్స్ వాడకం. ఇది దేశమంతా కుటీర పరిశ్రమ తరహాలో విస్తరణ. ఈ పాలు తాగితే తీవ్రమైన ఆరోగ్య అనారోగ్యం సమస్యలు. అనంతపురం జిల్లాలోని ఇటీవలే ఒక పాల వ్యాపారి ఇంటి వద్ద పట్టుబడిన పౌడర్స్. పాలలో కల్తీ పౌడర్ కలుపుతారు చూడండి. మరి ఎంత మరి ఉండడం. పసిబిడ్డకు ఆధార్ ఆధార్ అవసరం. ఏ ఏ ఏ సేవకైనా విశిష్ట విశిష్ట గుర్తిస్తాం గుర్తింపు సంఖ్య తప్పనిసరి. నమోదు అందు నమోదుకు అందుబాటులోని ప్రత్యేక శిబిరాలు. రాజధాని రాజధాని పనులకు పరిశీ పరిశీలన పరిశీలనకు త్వరలో IT IT నిపుణులు రాక. ఐకాన్ టవర్స్లోని పునాదులను సామర్థ్యంపై సామర్థ్యంపైన పరీక్షలు. ఫలితాల ఆధారంగా డిజైన్లో మార్పు మార్పులకు అవకాశం. సునీల్ కుమార్ సస్పెన్షన్. జగన్ జమాలోని అనధికారిగా విదేశీ పర్యటనలకు అనుమతి లేకుండా తరచుగా దుబాయ్ దుబాయ్కి జార్జియాకి పర్య జార్జియా పర్యటించారు. ముసు పర్యటన ముసుగులోనే యూఏఈకి అమెరికా వెళ్ళడానికి సస్పెండ్. సునీల్ కుమార్ సస్పెన్షన్. జగన్ జమాలోని అనధికారి విదేశాల పర్యటనలకు అనుమతి లేకుండా అనుమతి లేక లేకుండా తరచుగా దుబాయ్ తదితర జార్జియా పర్యటనలో ముసుగులోనే ఏషియాకు అమెరికా వెళ్ళడానికి కూడా కూడా యుఎస్కే సస్పెండ్ చేసిన సస్పెండ్ చేసి ఉత్తర్వులు ఉత్తర్వులు ఇచ్చిన ప్రభుత్వం. ఖతర్ అధికార బలి సారీ అండి. ఐరోపా భద్రతను నడుం బిగిస్తుంది. తరహాని కోసం తేల్చిన సందర్భంలోనే సంపాదిస్తాం సంపాదించింది. యుక్రెయిన్ బాటలో నిలిచింది. ఐరోపా దేశాల్లోని సదస్సు సదస్సులోని బ్రిటన్ ప్రధాని సజ్జో పిలుపు. కాల్పు విరమణపైన కలిసి పనిచేద్దాం. యునైటెడ్ ఫ్రాన్స్ ఉక్రెయిన్ నిర్ణయం. కెనడా పలు సహా పలుపు సహా కెనడా సహా పలు యూరోప్ దేశాల్లో యూరోప్ దేశానికి నేతలు హాజరు. లండన్ లండన్లోని ఆదివారం జరిగిన యూరోప్ అధినేతలతో సమావేశమైన ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రోన్ మాక్రోన్ బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్, అలాగే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ. జాబిల్లిపైన అడుగుపెట్టిన బ్లూ బ్లూ ఫస్ట్. అమెరికా సంస్థపైన ఫైర్ అయిన ఫైర్ అయ్యే ఘనత. డ్రిల్లింగ్ వాక్యూమ్ పరికరాలు పరికరాల పరిశోధన పరిశోధన సిద్ధం. ఇది ఈనాడు మెయిన్ వార్తలు అండి. ఇప్పుడు ఆంధ్రజ్యోతికి వెళ్తాము. సాక్షి మళ్ళీ కట్ చేస్తాను అటు నుంచి. జల జల జలాశయాలకు వేసవి గండం.
గత ఏడాది కంటే కాస్త నయం. కానీ యాసంగితో ముందుగా కష్టాలు. సాగర్లోని శ్రీశైలం తగ్గ తగ్గు తగ్గు తగ్గుముఖంగా నీటి మట్టం. ప్రస్తుతం శ్రీశైలంలో డెబ్బై ఆరు టీఎంసీలు, నాగార్జున సాగర్లో నూట అరవై తొమ్మిది టీఎంసీలు నిల్వ. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లోనే ఆశాజ ఆశాజనకం. మరికొన్ని జిల్లాల్లోనూ పుట్టుపోయిన వైనం. ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు నేడే. ఒక ప్రధాన ఉపాధ్యాయుడు, రెండు గ్రాడ్యుయేట్ స్థానాల్లోని ఈ నెల గత నెల ఇరవై ఏడున పోలింగ్. నేటి ఉదయం నేటి ఉదయం నుంచి ఉదయం ఎనిమిది గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభం. మొదట ప్రధానంగా ఓట్లను నెగ్గిపో నెగ్గిపోయే ఎలిమినేట్ ప్రకటిస్తా ప్రక్రియ. తరపు ప్రధాన ఓట్ల మేరకు విజేత ప్రకటిస్తారు. అధికారులుగా ప్ర ప్రక్రియ పూర్తవగానే సుదీర్ఘకాలంలోని పీసీల్ పీసీల వారికి లెక్కింపి లెక్కించి సిబ్బంది. టూ రెండు వందల యాభై ఐదు కోట్ల కోట్లతో బీసీ బీసీ మహిళలకు స్వయం ఉపాధి, లక్ష మందిగా కుట్టు మిషన్లు. అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా రోజు ప్రారంభం. శిక్షణ అత అనంతరం ఉచితంగా కుట్టు కుట్టు మిషన్ పంపిణీ. మంచిదండి. తర్వాత వైసీపీ పీజీ వైసీపీ వైసీపీలోని పీజీ సీనియర్పై వేటు. సిఐడి మాజీ చీఫ్ సస్పెండ్ చేసిన ప్రభుత్వం ఉత్తర్వులు. ఐదేళ్ళు ఆరుసార్లు విదేశ పర్యటనలు. ఒక దేశానికి వెళ్ళడానికి పర్మిషన్ పొందాడు. మరో వేరే దేశాలకు వెళ్ళే సీనియర్ ఐఏఎస్ అనుమతి లేకుండా కొన్నిసార్లు సమయం అనుమతి లేకుండా కొన్నిసార్లు అదనము. అఖిల భారత సర్వీస్ నిబంధనల ఉల్లంఘన నిర్ధారించిన సిఐడి సిఐడి కమిటీ.
దేశాల్లోని వ్యాపారులకు, జనానికి బంధువులు ఉండటానికి అనుమతులా? విదేశాల నుంచి నిధుల కోసం తీసుకువెళ్లి ఆన్లైన్లో ప్రచ ప్రచురించిన ఫిర్యాదులు. దీంతో దీంతో త్వరలో ఈడీ కూడా రంగం ఈడీ రంగంలోకి. ఉమ్మడిగా ఎదుర్కొందాం. రాజధాని టన్నెల్ డ్రైవ్. వినుకొండ నుంచి గుంటూరుకు ఎన్హెచ్ విస్తరణ వేగవంతం. రెండు పాయింట్ ఆరు ఆరు రెండు పాయింట్ ఆరు వందల ఐదు కోట్ల అంచనా అంచనాలతో పనులకు ఆమోదం. భూసేకరణ మూడు మూడు జిల్లాలుగా భూసేకరణ మూడు జిల్లాలుగా జేఏసీ నియామక జేఏసీ నియామకం. నెల రోజులకు నెల రోజుల్లో టెండర్లు. ఆరు నెలల్లోనే భూసేకరణ లక్ష్యం. పదిహేను వందల పదిహేను వందల కోట్ల నిజాంపేట నుండి గుంటూరు హైవే. వారం పది రోజుల్లోనే ఆమోదం వారం పది రోజుల్లో ఆమోదం లభించే అవకాశం. శ్రీశైలం అభయ అభయారణ్యంతో అభయారణ్యంతో ఎలివేటెడ్ కారిడార్ కేంద్రం అనుమతించి ఏడు పాయింట్ డెబ్బై డెబ్బై ఏడు కోట్ల వ్యయం. ఉమ్మడిగా ఎదుర్కొంటాం. తరచూ వచ్చిన సమస్యలు ఇవి. శాంతి శాంతి చర్చల్లోనే ఉక్రెయిన్ బలంగా ఉంచుదాం. తమ సహాయ అవస తమ సహాయం అవసరం. అమెరికా పాత్రను విమర్శించకుండా యూకే ప్రధాని కీర్ డాస్ కీర్ స్టార్మర్ ఈ దేశాల్లోని భేటీ తర్వాత తర్వాత వ్యాఖ్యలు. అమెరికా మధ్య అమెరికాతో సంబంధం లేకుండానే యూరప్ దేశాలు మా బల బలోపేతానికి కావాలి. యూరప్ యూరప్ కమిషన్ చీఫ్ ఉత్తర్వు.
అక్రమం వల్ల కళ్ళ కళ్ళవేయడం. ఫిబ్రవరి నెలలో ఎనిమిది ఎనిమిది పాయింట్ రెండు వందల ముప్పై ఆరు కేసులు. ఇది దే దేశంలో అతి ఎక్కువ. ఇంకా ఇంగ్లీష్ అధికారులు ఇంగ్లీష్ అధికారులు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇంగ్లీషు చట్టాన్ని వైపుగా గొడవ పెట్టే గొడవ పెట్టే నిరాశ నిరసనలు. ఓకే. అడవిలో కిమ్ కిమ్ రాజ్యం. అడవి అడవి శాఖలో ముఖ్య అధికారిగా అక్రమాలు. రిటైర్ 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 రిటైర్తో బాగోతం బయటికి. గత ప్రభుత్వంలోని గత ప్రభుత్వంలోని అవకతవకలు వంతన. సీమ సీమ వైసీపీ సీనియర్ నేత అండ. సొంత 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 సొంతానికి మూడు ప్రభుత్వాల లగ్జరీ కార్లు. అడవి శాఖ ఎందరో అక్రమాలు అండ. కూటమి సర్కారులో అడ్డగోలుగా బదిలీ. ఇప్పుడు రీపాయింట్ రీపాయింట్ ప్రయత్నాలు అవి జరుగుతాయి, కామన్. ఎక్కడ ఉన్నానండి మరి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తుంటారు? సరే అండి, ఇవన్నీ రెండు పత్రిక వార్తలు, మేము మెయిన్ పేపర్ వార్తలు. ఏమైనా తప్పులుంటే క్షమించండి. మనం అలాగే మన ఛానల్ ఫస్ట్ లైక్ చేయండి. Thank you.